అందరికీ నమస్కారం. ఈరోజు మా బయట ఉన్న ఫ్రిడ్జ్ అయితే మారుస్తున్నప్పుడు కొత్త ఫ్రిడ్జ్ అయితే పెడుతున్నాం. మంచోళ్ళు కాబట్టి మా వాళ్ళు ఫ్రిడ్జ్ పాడైపోయిందని ఇంక రిపేర్ చేయకుండా కొత్త ఫ్రిడ్జ్ అయితే పెడుతున్నారు. బయట పని చేసుకునే వాళ్ళు అయితే ఆ వాటర్ ఎక్కువగా డ్రింక్ చేసి తాగుతూ ఉంటారు. చూద్దాం ఎలా చేస్తున్నారు ఏంటన్నది. ఫ్రిడ్జ్ అయితే పెట్టేసాం. చూసారా ఎంత ఉందో, బాగుంది, చాలా బాగుంది. ఈ కారు చూసారా? ఈ కారు నాదే. ఫస్ట్ కువైట్కి వచ్చిన స్టార్టింగ్లో ఈ కారే మనం డ్రైవ్ చేసేవాళ్ళం. తర్వాత ఈ కారు ఇంజిన్ ప్రాబ్లం వచ్చింది ఒక 5 సంవత్సరాల తర్వాత. ఇంక ఇదిగో ఈ ప్లంబర్స్కి ఇచ్చేసారు మా సార్. ఈ ప్లంబర్స్ గత ఒక 25 సంవత్సరాల నుండి మా ఇంట్లో ఏ పని వచ్చినా ప్లంబింగ్ వీళ్ళే చేస్తారు. అందుకని వీళ్ళకి ఇచ్చేసారు కారు, ఫ్రీగా ఇచ్చేసారు వీళ్ళకి. ఈ కారు మన కారు ఇది. చాలా బాగుండేది, ఒక 5 సంవత్సరాలు తిప్పించింది నన్ను ఇది. నేను ఏం చేస్తాం, ఇచ్చేసాం. చూసారు ఈ కువైట్ వాళ్ళు ఎంత మంచోళ్ళు కాకపోతే కొత్త ఫ్రిడ్జ్ అయితే పెట్టారు. చాలా చాలా అయితే బాగుంది. ఇది పని చేయట్లేదు ఇది. అంటే పని చేస్తుంది, వాటర్ వస్తుంది కానీ కూలింగ్ ఉండట్లేదు. అందుకని తీసి పాడేసి కొత్తది అయితే పెట్టేసాం కదా. తీసుకోవాలి చూసారా మరి, అలా ఉంటుంది. ఏ, ما في هوا.
زبط أنا.
هوا. هوا ناقص.
أوه، زود هوا ما
ايش هوا ولا لا؟ هوا زين. هذا في عدة جوا.
أقرب وايد، إيه. అలా వాడుతున్నారు. మొత్తం ప్లంబింగ్ సామాన్లు అన్నీ వేసుకుని తిరుగుతున్నారు. أول سيرب ما هذا. <laughs> انت open, خلاص. అయితే వెళ్ళిపోతున్నారు ఇంకా. Bye bye. ఈరోజు ఒక మంచి పని అయితే చేసాం. ఇది ఈ పాత ఫ్రిడ్జ్ తీసేసి కొత్త ఫ్రిడ్జ్ అయితే ఫిక్స్ చేసాం అక్కడ బయట. బయటికి వెళ్ళే వాళ్ళు అందరూ తాగుతూ ఉంటారు అది. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.